హాయ్ ఫ్రెండ్స్, వర్షం పడ్డానికి గార్డెన్ మొత్తం ఇలా మాకు తుఫాన్ వల్ల చూడండి మొత్తం చెట్లన్నీ పాడైపోయాయి. ఎక్కడెక్కడ కొమ్మలతో పాటు ఇరిగిపోయాయి. కొంచెం కొంచెం ఏమన్నా హార్వెస్టింగ్ ఉందని వచ్చాను, మొత్తం ఏమీ లేవండి కొమ్మలు. ఇవన్నీ చూపిస్తారండి, చూడండి ఎలా పడిపోయాయి మొత్తం. ఇవైతే బాగా ఇరిగిపోయాయి మొత్తం. అయితే జామ కొమ్మకాయ చూడండి, కొంచెం హార్వెస్టింగ్లు ఉన్నవి, ఏమన్నా హార్వెస్టింగ్ చేసుకుంటూ గార్డెన్ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి, ఇవి మళ్ళీ మాకు కోతులు ఒకటి, జామకాయలు అయితే అస్సలు ఏమీ లేవనుకోండి, జామకాయలు కూడా మొత్తం తినేస్తున్నవి. ఇదిగోండి చూడండి, అసలు ఎంత మొత్తం వేరు చెట్లుగా మొత్తం గాలికి ఏం ఒక్కటి కూడా ఉండలేదు మాకు చెట్లు అయితేను. ఎక్కడికెక్కడ తెగిపోయాయి తీగలన్నీను. మళ్ళీ కొత్తగా మళ్ళీ మొదలు పెట్టినట్టుంది గార్డెనింగ్ చేయాలంటే ఇప్పుడు. చూడండి జామకాయలు ఉన్నవి అక్కడక్కడ, ఎందుకని కోసేస్తున్నాయి. ఇవి కూడా ఉందిగోండి, కోతులు అసలు ఏమీ ఉంచటం లేదు మాకు. దానిమ్మకాయలు ఉన్నాయి మొత్తం తినేసి వెళ్ళావి. చూడండి చూడండి బొప్పాయి చెట్టు కూడా ఇరిగిపోయింది. ఆకులు ఎక్కడికెక్కడ మొత్తం ఇదిగోండి. ఇది మళ్ళీ కంపోస్ట్ వేస్ట్ చేయకుండా కంపోస్ట్ దాంట్లో వేసేసాను. ఇదిగోండి డ్రాగన్ ఉంది. చూడండి మునగ చెట్టు అయితే అసలు ఏమీ లేదు, మొత్తం ఇరిగిపోయాయి కొమ్మలతో సహా ఇలా ఇరిగిపోయాయి. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వస్తుంది మనకు మునగాకు. పూత పిండి మీద ఉన్నాయి అన్నీను గాలికి. చూడండి మొత్తం ఏరులతో పాటు కదలడం వల్ల మొత్తం కొన్ని చెట్లు కూడా కొంచెం దెబ్బతిన్నాయి మొక్కలు. చూడండి ఎలా అయిపోయాయో. ఆకుకూరలు ఉన్నవి, ఆకుకూరలు హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. మళ్ళీ మొదటికి వచ్చినట్టుంది ఇప్పుడు. నేను అన్నీ పెట్టేశాను మొత్తం, వంకాయలు కానీ బెండకాయ మొక్కలు అన్నీ మొత్తం పోయినట్టే మనకి. మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ గార్డెనింగ్ చేసినట్టుంది ఇప్పుడు. మొత్తం గాలికి పడిపోయినట్టే ఇంకా మొత్తం ఇంచుమించు మనకి. ఆకుకూరలన్నీ పాసిపోయినట్టున్నాయి మొత్తం.
మళ్ళీ మొదటి నుంచి ఆకుకూరలతో సహా నేను మళ్ళీ పెట్టాలండి మొత్తం. బీరకాయలు కానీ ఏమీ లేవు మనకి. మళ్ళీ ఒక 10 రోజులు, ఒక 2 నెలలకు కానీ మళ్ళీ మనకి కూరగాయలు స్టార్ట్ అవ్వవు. మనకి ఫాస్ట్గా వచ్చేటి తొందరగా పెట్టుకుంటే మనకి కూరగాయలు ఆకుకూరలు అలాంటివి తొందరగా వస్తాయి కదా, అలాంటివి పెట్టుకుందాం ఫస్ట్. మొత్తం అసలు చూడండి, దొండ చెట్టు అయితే మొత్తం పడిపోయింది. మళ్ళీ మొత్తం వీటికి మళ్ళీ కట్టుకొని మళ్ళీ చేసుకునే తల్లి మళ్ళీ మనకి ఇదిగోండి అన్నీ ఉన్నవి పూలు. ఇవి పారిజాతం పూలు కూడా మొత్తం చెట్లన్నీ దెబ్బతిన్నవి. అసలు పూల మొక్కలు అయితే ఏమీ లేవు మనకాడ. చూడండి బంతి మొక్కలు కానీ ఇంకండి ఇంకా మనకు ఫ్లవర్స్ ఉండవు, ఏమీ ఉండవు. ఇంక మళ్ళీ ఒక 2 నెలలు పట్టద్దు మళ్ళీ మనం అన్నీ సెట్ చేసుకునే తల్లికి మొక్కలన్నీను. ఎక్కడికక్కడ పోయి చూడండి వాడిపోయినట్టు అయిపోయాయి. ఇంక మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ అన్నీ పెట్టుకొని రావాలి. సొర మొక్కలు కానివ్వండి, బీరకాయలు కానివ్వండి, చిక్కుడుకాయల చెట్టు కొంచెం సేపులో ఉంది మనకి. చిక్కుడుకాయలు కూడా అది కాపుకి రావాలి కదా, కానీ పాడైపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చినట్టు అయిపోయింది ఆ గార్డెన్ పరిస్థితి. చూడండి ఏమీ లేని కూరగాయలు కూడా మన గార్డెన్లో. ఇంక మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఆకుకూరలు కాడి నుంచి మొత్తం ఆకుకూరలు కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల ఆకుకూరలు కూడా పాసిపోయాయి. మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి మనం గార్డెనింగ్. నాకు మళ్ళీ కోతులు ఒకటి, ఒక్క కాయ కూడా ఉండేయటం లేదు. ఇవేను హార్వెస్టింగ్. వర్షం అంది, ఇంకా ఆకుకూరలు కూడా పాసిపోతున్నాయని కోసి పాలకూర ఉంది. మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ అన్ని పనులు చేసుకుంటూ రావాలి మనం గార్డెన్లో. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.